ఎలాగా ఆ నా వల్లే వీళ్ళు ఇంత గొప్పలు అయిపోయారు అంటారు కొంతమంది. మనుషులు వాళ్ళు గొప్పలు అవుతారు ఎవరన్నా? గొప్పలు అవుతారంటే ఎప్పుడంటే వాళ్ళకి ఏదైనా సరైన ఆలోచన లేనప్పుడు, ఆ ఆలోచన ఇచ్చినప్పుడు ఒకవేళ దేవుడు వాళ్ళని బ్లెస్ చేసి, ఏమండి మన ఆలోచన వారు పాటించి దేవుడు వాళ్ళని గొప్ప చేశారు అనుకోండి, దాన్ని బట్టి దేవునికి మనం మహిమ చెల్లించాలి. అంతేగాని వీళ్ళు నా వల్లే ఇంత గొప్పలు అయిపోయారంటే మనం దాన్ని చెప్పడానికి వీల్లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని యొక్క సంగమా, అతిశయం అనేది దేవుని బట్టి మనం అతిశయపడాలి. ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం కూడా చదవండి. కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో కూడా చెప్తాడు, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనమాయెను.
ఒకటి, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను ఇంప అని అని వ్రాయబడినది నె- నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు మన ఆయన మనకు జ్ఞానమును నీతియు నీతియు పరిశుద్ధతయు విమోచనమును ఆయను ఆయన.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఎవరిని బట్టి అతిశయించాలా?
దేవుని బట్టి.
ప్రభువుని బట్టే మనం అతిశయించాలి. భూమి మీద నీతి న్యాయాలను జరిగిస్తున్న దేవుని బట్టి మనం అతిశయించాలి తప్ప, ఏమండి మనకున్న డబ్బును బట్టు, పేరును బట్టు, ప్రఖ్యాతిని బట్టు, బలాన్ని బట్టు, ఏమండి జ్ఞానాన్ని బట్టు మనం అతిశయిస్తే మనం పాపం చేసిన వాళ్ళం అవుతామని వాక్యం క్లియర్గా మనకు చెబుతా ఉంది.
యెహోవా.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని యొక్క సంగమా, ఒకవేళ అతిశయమంటూ నీకు వస్తే దేవుని కృప వల్లే నేను ఎలా ఉన్నాను అని నువ్వు చెప్పగలిగితే నీ అందు నీ దేవుడైన యెహోవా ఆనందించువాడై ఉన్నాడని లేఖనం స్పష్టంగా మనకి మరి తెలియజేస్తూ ఉంది.
ఆమేన్.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆ పదిహేడవ వచనం యాకోబు పత్రిక పదిహేడవ వచనంలో మనం చదివాం. ఏమండి?
కాబట్టి మేలైన దానిని చేయనెరిగియు
కాబట్టి మేలైన దానిని చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపం కలుగుతుందట.
అలాగు చేయని వానికి పాపము కలుగును. పాపము కలుగును.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమంటే మనకి దేవుడు చెయ్యమన్నది మేలే చేయగాని కీడు ఎవ్వరికి తలపెట్టొద్దు అన్నాడు.
హల్లెలూయా.
నీ కీడు చేసేవాడికి కూడా నువ్వేం చేయాలా?
మేలే చేయవాలి.
మేలే చేయమన్నాడు. సాధ్యమేనా సాధులు గారు? సాధ్యం అంటారా? దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 ఏమంటే మనం కీడు చేసేవాడు కూడా మనం మేలే చేయాలంట.
వాక్యం ఎలాగైతే ఎలా చెబితే అసలు ఈ దేవుడి దగ్గరికే రాకూడదండి అనుకుంటాం చాలాసార్లు. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. చూడండి, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో నలభై ఏడవ వచనంలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడా. తన యజమానుని చిత్తమెరిగి ఉండి
పన్నెండు సిద్ధ స్థిర సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి దాసునికి అనేకమైన దెబ్బలు కలుగును తగులు.
సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపకయుండు దాసునికి దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. యజమానుని చిత్తం ఎరిగి ఉండి
సిద్ధపడ అతని చిత్తము చొప్పున జరిగింపక జరిగింపక అనేక దెబ్బలు తగులు, దెబ్బలు తగులు.
సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి ఏ-, ఏం తగులుతాయంట? అనేకమైన దెబ్బలు తగులుతాయంట. దేవుని స్తోత్రం కలుగును గాక. మన యజమానుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
హల్లెలూయా. యేసుక్రీస్తు.
ఆయన చిత్తం ఏదో తెలుసుకుని ఆయన చిత్త ప్రకారంగా నువ్వు నడుచుకోకపోతే ఏమండి, కొన్నిసార్లు మనకి దెబ్బలు తగులుతాయంట. ఏం తగులుతాయండి?
దెబ్బలు.
దెబ్బలు. ఆ దెబ్బలు మనకి అనారోగ్యంగానో, ఆర్థికంగానో, మానసికంగానో ఇలా రకరకాలుగా తగులుతూ ఉంటాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనమేమనుకుంటామంటే, ఏంటి దేవుని దగ్గరికి వెళ్తున్నావు, నాకే ఇన్ని బాధలు వచ్చేస్తున్నాయి ఏంటి, అలాగని మనం కొన్నిసార్లు బాధపడిపోతూ ఉంటాం. దేవుని దగ్గరికి వెళ్తున్నావు కరెక్టే, కానీ దేవుడు చెప్పినట్టుగా నువ్వు నడుస్తున్నావా, బ్రతుకుతున్నావా అన్నది మనం తేల్చుకోలేం కొన్నిసార్లు. కాబట్టి నా ప్రియమైన దేవుని యొక్క సంగమా, దేవుని చిత్తానుసారంగా దేవుని చిత్తానుసారంగా మనం నడిచి ఒకవేళ దెబ్బతింటే అది మనకు ఆశీర్వాదం అవుతుందంట. ఏమండి, దేవుని చిత్తానుసారంగా బ్రతికి మనకు ఒకవేళ దెబ్బలు తగిలాయి అనుకోండి, అది మనకు మేలే కానీ కీడు కాదు అనే విషయాన్ని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. చూడండి, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము నాలుగో నలభై ఒకటో వచనం. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనం చదవండి.
అందుకు యేసు, మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేక పోవును లేకపోవును గాని చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొంచున్నారు కనుక కనుక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్ మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పాను.
అందుకు యేసు, మీరు గ్రుడ్డివారైతే మీకు పాపం లేకపోవును గాని చూచుచున్నామని మీరు చెప్పు చెప్పుకొనుచున్నారు కనుక మీ పాపం నిలిచి ఉన్నదని చెప్పాను. దేవుని స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఏంటంట?
అందుకు
మీరు గ్రుడ్డివారైతే మీకు పాపం లేకపోవును గాని
మీకు పాపము లేకపో చూచుచున్నామని
చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పుకొనుచున్నారు కనుక
మీ పాపము నిలిచి
ఆ మీ పాపం నిలిచి ఉన్నది. మీ పాపం ఏం చేసిందంట?
నిలిచి ఉన్నది.
నిలిచి ఉన్నది.